అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అసలు పారిజాతము వృక్షము మొదటగా ఎవరి దగ్గర ఉండేది, శ్రీకృష్ణుడి దగ్గరికి ఏ విధంగా వచ్చిందో తెలుసుకుందామండి. మీరు శ్రద్ధగా వినండి. అయితే ఒకానొక సమయంలో దేవేంద్రుడైన ఇంద్రుడు శ్రీకృష్ణుడు సత్యభామలని తన రాజభవనానికి ఆహ్వానిస్తాడు. అదే సమయంలో ఇంద్రుని భార్య అయిన శచీదేవి కూడా సత్యభామను చూసి ఈవిడ మామూలు స్త్రీ అని అనుకుంటుంది మనస్సులో. అయితే సత్యభామని కూడా శచీదేవి తన పెరటిలోని దివ్య వృక్షమైన పారిజాత వృక్షం దగ్గరికి తీసుకుని వెళ్తుంది. అయితే శచీదేవి మాత్రము పారిజాతపు పూల మాలను పెట్టుకుంటుంది తన శిఖలో. కానీ సత్యభామకు మాత్రం ఒకటే పుష్పాన్ని ఇస్తుంది. అయితే తర్వాత కొంత సమయానికి శ్రీకృష్ణుడు సత్యభామ కలిసి నందనోద్యానములను అత్యంత మనోహరంగా ఉన్నాయని చూస్తూ ఉంటారు. అయితే అక్కడ 3 అడుగుల దూరంలో ఉన్నా కూడా ఎంతో పరిమళంతో వెదజిల్లుతున్న మనోహరమైన దివ్య కాంతులతో గుత్తులు గుత్తులుగా అలరారుచున్న దేవపుష్ప వృక్షమును సాగర మథనం నందు ఉద్భవించిన స్వర్ణ పుష్పములతో సమానమైన ఆ పారిజాత వృక్షమును చూసి సత్యభామకు ఆనందానికి అవధులు లేవు. అప్పుడు సత్యభామ అచ్యునితో ఇట్లా అంటుంది, నాథ, ఈ పారిజాత వృక్షము నా మనసును ఎంతో ఆనందంను చేకూర్చుచున్నది. ఈ దివ్య వృక్షమును నా ఇంటి పెరటి ముందు కూడా ఉండాలని నాకు కోరికగా ఉన్నది. కృష్ణ, నీవు ఎల్లప్పుడూ నాపై చూపే అనురాగము నిజమే అయితే జాంబవతి రుక్మిణి కన్నా అష్ట సఖులలో కన్నా నేనే నీకు ఇష్ట సఖినని నీవు ఎప్పుడూ చెప్తూ ఉంటావు కదా, అది నిజమే అయితే దీనిని నా పెరటి ముందు నాటుము. ఈ దివ్య పారిజాత కుసుమాలను నేను నా కేశములయందు అలంకరించుకోవాలనే కోరిక, దివ్య సౌందర్య శోభతో సుందరంగా ఉండాలనేది నా ఆకాంక్ష. నా సవతులందరిలోనూ గొప్పదానినై ప్రకాశించాలనేదే నా సౌభాగ్యము అని సత్యభామ తన తీపి మధురమైన పలుకులతో అచ్యుతుణ్ణి ఇలా అంటుంది. అప్పుడు అచ్యుతుడు వెంటనే ఆ పారిజాతములను వేళ్లతో సహా పెకిలించి గరుత్మంతునిపై ఉంచుతాడు. దానిని చూసిన అచటి వనపాలకులందరూ ముక్తకంఠంతో ఇట్లా అంటారు, అచ్యుత, ఈ వృక్షమును దేవరాజు ఇంద్రుడు శచీదేవికి తన పట్టమహిషికి ఎంతో ప్రీతితో బహుమానంగా ఇచ్చాడు. శచీదేవికి పుష్పాభరణంగా ఒప్పుట కొరకే క్షీరసాగర మదనం నుండి పుట్టినది ఈ పారిజాత వృక్షం.
మర్త్యలోకమునకు దీనిని కొనిపోవుటకు దుస్సాహసమే. ఇంద్రుడు వజ్రాయుధమును చేతపట్టి వస్తాడు. తర్వాత సమస్త దేవతలు ఆయన వెంటనే వస్తారు. ఇంద్రునితో నీకు వైరమేలా? నీ అజ్ఞానముచే ఇట్టి విపత్తును కోరి తెచ్చుకుంటున్నావు. ఇది నీకు తగని పని అని నీకు ఈ విధంగా చేయడం వల్ల పాకము పక్వదశకు వచ్చినప్పుడు దానిని విషమింపచేసినట్లున్నది నీవు చేసిన ఈ పని. ఒకసారి విజ్ఞతతో మేము చెప్పినది వినండి అని అంటారు. వారు అందరూ ఆ విధంగా మాట్లాడిన మాటలకు సత్యభామకు ఎంతో కోపము రోషము ఎక్కువగా వస్తాయి. ఆమె ఇలా అంటుంది, పారిజాతమును స్వంతం చేసుకొనుటకు ఆ శచీదేవి ఎవరు? ఆమెకు బహుమానంగా దానిని ఇవ్వడానికి ఆ ఇంద్రుడెవరు? సాగరమదన సమయమునందు లక్ష్మి పుట్టినది. ఆమె జగత్తునంతటికీ లక్ష్మీదేవియే. అట్లే చంద్రుడు కూడా జన్మించాడు. అతడు సర్వలోకమునందు చెందినవాడే. అతడు ఈ సర్వలోకాలకి హాయిని చేకూర్చడం లేదా? అదేవిధంగా పారిజాత వృక్షం కూడా. ఈ పారిజాత వృక్షం మాత్రమే ఎందుకు ఇంద్రునికి శచీదేవికి స్వంతమవుతుంది? ఆ శచీదేవి తన పతిని చూసుకొని ఇలా మాట్లాడుతుంది. అందువలన మీరిప్పుడే పరుగున వెళ్ళి శ్రీకృష్ణుని పత్ని ఈ తరువును తీసుకొని వెళ్ళిపోతున్నది అని చెప్పండి. శచీదేవి పైన ఇంద్రునకు నిజమైన అనురాగం ఉంటే ఇంద్రాణి తన భర్తను వశుడను చేసుకున్నచో తన భర్త అగు శ్రీకృష్ణుణ్ణి ఎదిరించి ఈ పారిజాత వృక్షాన్ని తీసుకొని పోవలసినదని నా మాటగా చెప్పండి. నేను మానవకాంతనని ఎరుగుదును, ఇంద్రుడి స్వర్గాధిపతి అని కూడా ఎరుగుదును. అయినను నా భర్తను ఎదిరించుటకు సాహసించమని నా మాటగా చెప్పండి. ఈ మాటలను వనపాలుడు ఇంద్రునికి శచీదేవికి నివేదించగా ఆ దేవి కూడా ఇంద్రునితో శ్రీకృష్ణుని ఎదుర్కొమ్మని ప్రోత్సహిస్తుంది. అప్పుడు ఇంద్రుడు తన వద్ద నున్న దేవసైన్యమంతటినీ ఒకటిగా చేసుకొని అచ్యుతుని పైకి దండెత్తుతాడు. ఇంద్రుడు వజ్రాయుధాన్ని చేతధరించి ఐరావతముపై ఆసీనుడై వస్తాడు. త్రిదశులు దేవతలు అందరూ కలిసి శూలాది దివ్య ఆయుధాలను చేతబూని వస్తారు. కృష్ణ పరమాత్మ మందస్మిత వదనముతో తనపైకి వస్తున్న ఆ దేవగణమును దేవరాజును చూసి పరమ పవిత్రమైన పాంచజన్య శంఖమును ఊదుతాడు. ఆపై దివ్య శరములను ప్రయోగిస్తూ ఉంటాడు. దేవతలు తమ దివ్యాస్త్రములు ప్రయోగిస్తున్నా కొలది అవి ఆ గోవిందుని ముందు తుచ్చమయ్యెను. గరుత్మంతుడు వరుణపాశమును చిన్న పాము పిల్లవలే తన ముక్కుతో చిన్న భిన్నము చేసెను. యమధర్మరాజు విసిరిన దండమును గదావిక్షేపంతో తునకలు తునకలు చేసెను. అచ్యుతుడు సూర్యుని వైపు తీక్షణ దృష్టితో చూస్తే అతడు తేజమును తనలో లీనమై చేసుకొని కుబేరుని పాలకుని సూక్ష్మమై ముక్కలు ముక్కలుగా చేసెను. వనువులు అందరూ తలో దిక్కున పరుగులు పరుగులు పెట్టెను.
పక్షిరాజు తనకు అందిన వారిని వాడియైన ముక్కుతో పొడిచి పొడిచి, విశాలమైన రెక్కలను టపటపలాడించుచు, పదునైన గోళ్లతో ఖండఖండములుగా చీల్చుచు స్వైర విహారము చేస్తాడు. దేవగణములందరూ నశించిన తర్వాత దేవేంద్రుడు శ్రీహరితో ఇలా అంటాడు. వారిద్దరూ మేఘములు జలధారలు కురిపిస్తున్నవా అన్నట్లుగా శరవర్షము కురిపిస్తూ ఉంటారు. ఇంద్రుని వాహనము ఐరావతము, హరివాహనము అయిన గరుడు తలపడి ఓడిపోతాయి. శుక్రుడు వజ్రాయుధమును కృష్ణునిపై ప్రయోగిస్తాడు. దానిని హరి సునాయాసముగా హస్తమున తీసుకొని పక్కకు పారవేస్తాడు. ఆపై తన సుదర్శనమును విసిరివేస్తాడు. లోకములన్నీ భయంతో హాహాకారాలు చేస్తూ ఉన్న సమయంలో ఇంద్రుడు చేసేది ఏమీ లేక ఇక తనకు ఏమీయూ మిగిలింది లేదని భావించి పలాయనమొక్కటే మార్గమని తలచి పారిపోవడానికి చూస్తూ ఉంటాడు. అప్పుడు సత్యభామ, ఓ దేవేంద్ర, నిలువుము. ఇంద్రుడు పలాయనమునకు చిత్తగించవాడని లోకనిందను పొందవలదు. నీవు త్రిభువనేశుడవు. నీవు తన భర్త ముల్లోకాధిపతి యను గర్వముతో శచీదేవి నన్ను కేవల మర్త్యస్త్రీగా ఎంచి సహుమానముగా సగౌరవముగా చూడలేదు. పారిజాత మాలలలో నీకెదురు వచ్చి మక్కువతో నిన్ను సేవించు శచీదేవి పారిజాతము స్వర్గమున లేకుంటే నిన్ను ఆదరించదా? ఎట్టి స్త్రీకైనను తన భర్తయే తనకు బలము. నా పతిదేవుని సమక్షమున నాకు జరిగిన అవమానము హరిని అవమానించుటయే. అందుచేతనే గోవిందుని బలపరాక్రమములను శౌర్యమును తెలియజెప్పడానికే నేను ఈ యుద్ధమును సంకల్పించాను. ఇతరుల నుండి హరించిన సొమ్ము నాకు అవసరము లేదు. శచీదేవి తన భర్తను చూసి గర్వించింది. నేను హరి గొప్పతనమును ఈ లోకాలన్నింటికీ తెలియజేస్తానని నేను చేసిన ఈ పనికి ఇప్పుడు నా హరియే గొప్పవాడని నేను గర్విస్తున్నాను అని శాంత గంభీరంగా పలికింది. ఆమె పలుకులు విన్న ఇంద్రుడు, తల్లి, నీ కోపము చాలింపుము. ఆగ్రహవచనములు నాకిక వలదు తల్లి, నేను అలసిపోయితిని. నీ పతిదేవుడు జగత్ప్రభువు. ఆయన సృష్టి స్థితి లయకారుడు, జగద్రక్షకుడు, విశ్వరూపుడు, సర్వేశ్వరుడు, సర్వభూతాత్మకుడు, పరమేశ్వరుడైన ఆ భగవానుని చేతిలో ఓడిన నాకు సిగ్గేమిటి? ఆది మధ్యాంత రహితుని చేతిలో ఓడిన నాకు లజ్జ ఏమిటి? లీలామానుష రూపమును ధరించిన ఆ పరమాత్ముని అద్భుత లీలలో ఈ యుద్ధము ఒక లీలయే. మమ్ములందరినీ తన ఇచ్ఛ వచ్చినట్లు ఆడించునది కూడా ఆయనే. అందుచేతనే నేను హరితో తలబడితిని తప్ప మరి ఇంకేమీ ఉద్దేశము లేదు తల్లి. అచ్యుతుని గెలవగలవాడు ఎవడు అని ఆనందంతో స్తుతించెను.
ఇదంతా విన్న శ్రీకృష్ణుడు మెల్లగా నవ్వుచూ, సురేంద్ర, నీవు స్వర్గాధిపతివి, ఇంద్రుడవు, దేవతల రాజువు. మేము మర్త్యలోకము నుండి వచ్చితిమి. దేవపారిజాతమును గైకొనుట అపరాధమే, మమ్ము క్షమింపుము. నా పత్ని సత్యభామ కోరుటచే దీనిని గ్రహించితిని. నీవు నాపై ప్రయోగించిన ఈ వజ్రాయుధమును నీకై ఇచ్చివేస్తున్నాను, స్వీకరించుము. త్రిదశాధిపతివి, ఇది నీ వద్ద ఉండుటయే మంచిది. శత్రుక్షయము చేయుటకు ఇది నీ చెంత ఉండు అర్హమైనది అని చల్లగా పలికెను. అప్పుడు ఇంద్రుడు, పరమేశ్వర తండ్రి, మాధవ, కేశవ, అచ్యుత, నీవు పలుమార్లు నేను మర్త్యుడనని అనుట ఎందులకు? ఆద్యంతములు లేనివాడవు, నిర్గుణుడవు, నిరాకారుడవు, సద్గుణుడవు, నిత్యసత్యస్వరూపుడవు, లోకనాథుడవు, ఆపద్బాంధవుడవు, భూలోకమున శల్య నిష్కర్షము చేయుచున్నావు. తండ్రి, ఈ పారిజాత వృక్షమును నీకిదే సవినయముగా నేను సమర్పిస్తున్నాను. ద్వారకకు దీనిని తీసుకుపొమ్ము. నీ మానుషావతారము చాలించినంతటా ఈ వృక్షము భూమిపై ఉండక ఇచటకే వచ్చును. జగన్నాథ, శ్రీకృష్ణ, ముకుంద, శంఖచక్ర కోదండపాణి, నీవు భూమిపై ఉన్నంతకాలము నీకు సేవ చేయు భాగ్యము దీనికి లభిస్తుంది కనుక దీనిని నీవే తీసుకొని వెళ్ళండి అనుచు పలు విధములా స్తుతిస్తూ విన్నవించుకుంటున్నాడు ఇంద్రుడు. ఇట్లా శచీదేవి కోరగా శ్రీకృష్ణుడు పారిజాత తరువును తీసుకొని సత్యభామా సమేతుడై ద్వారకకు వస్తాడు. అచటకు రాగానే తన పాంచజన్య శంఖమును పూరించగా ద్వారకావాసులు విని కృష్ణుడు వచ్చేశాడు అని ఎంతో ఉత్సాహంతో వస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామాదేవి గృహ ప్రాంగణమున పారిజాత వృక్షమును తానే స్వయంగా నాటుతాడు. ఆ మహిమోపేతమైన పుష్పములు పరిమళములు 3 ఆమడల దూరము వ్యాపిస్తూ ఉంటాయి. వాటి సుగంధమును ఆఘ్రాణించిన వారందరికీ తమ పూర్వజన్మ వృత్తాంతములు గుర్తుకు వస్తాయి. విష్ణువు కృష్ణుని రూపమున భూభారవతరణకు భూలోకమున పుట్టగా దేవతలైన తాము కూడా యదువంశీయులై భూమిపై ఉన్నామని తెలుసుకుంటారు. యదుకుల వంశీకులందరూ ఆనందిస్తారు. ఆపై నరకాసురుడు బంధించిన 16,100 కన్యలను, అంటే 16,000 గోపికలను తాను విడిపించిన అందరినీ ఒకే పుణ్యలగ్నమున పరిణయమాడుతాడు. వారందరూ విష్ణుపత్నులైనామని ఎవరికి వారే ఆనందిస్తూ ఉంటారు. నరకాసురుని ఘోర కోశాగారం నుండి తెచ్చిన ధన కనక మణి మాణిక్యాదులను యదకులందరికీ పంచిపెడుతూ ఉంటారు. తాము పెండ్లాడిన నూతన పతులతోనూ ఇష్టసఖులైన అష్టభార్యలతోనూ ఏకకాలంన వసించి అందరినీ సంతృప్తులుగా గావించిన శ్రీకృష్ణ లీలలు అపారమైనది. ఈ విధంగా శ్రీకృష్ణుడు సత్యభామ కలిసి స్వయంగా ఇంద్రభవనం నుండి స్వర్గం నుండి భూలోకానికి తీసుకువచ్చిన పారిజాత వృత్తాంతము. ఎంతో మనోహరమైన ఈ పారిజాత వృక్షము అందరి ఇళ్ళ ముందర పెట్టుకోవడం ఎంతో విశేషంగా చెప్పబడుతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment to my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.